Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి NEET two thousand twenty five counselling process గురించి. చాలామంది టెన్షన్ పడుతున్నారు, మాకు సీట్ వస్తుందా రాదా, మా మార్క్స్కి ఇంత ర్యాంక్ వచ్చింది వస్తుందా రాదా చెప్పండి, వస్తే ఏ కాలేజీలో వస్తుందో చెప్పండి. ఇలా చాలామందికి ప్యానిక్ టెన్షన్ పడుతున్నారు. పిల్లలు బాగా కష్టపడ్డారు, బట్ అన్ఫార్చునేట్లీ చా కొద్ది మందికి ఎక్కువ ర్యాంక్స్ వచ్చాయి. ఓకే, మీరు ఏం డిసప్పాయింట్ కాకండి, మనకున్న పాసిబిలిటీస్ అన్నీ మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు నేను నా వర్షన్ ఏంటి అంటే నా వర్షన్ ఏంటి అంటే ఇప్పుడు కష్టపడ్డారు, ర్యాంక్ వచ్చింది, ఎన్టీఏ వాళ్ళు ర్యాంక్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ర్యాంక్స్కి మనకున్న పాసిబిలిటీస్ ఏమేమి ఉంటాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే మనం ధైర్యంగా ముందుకేస్తాం. రీసెంట్గా జోసా కౌన్సిలింగ్లో ఏం జరిగింది అంటే, ఒక స్టూడెంట్ ర్యాంక్ ఏమో పెద్ద ఉంది, బెస్ట్ కాలేజెస్ ఇచ్చేసాడు, ఓన్లీ సెలెక్టెడ్గా కొన్ని కాలేజెస్ ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చాడు. తీరా జోసా రౌండ్ వన్లో రాలేదు, రౌండ్ సిక్స్లో కూడా రాదు, ఎందుకంటే ఆప్షన్స్ అన్నీ లాక్ అయిపోయాయి. నాకేమనిపించింది అంటే, అరే కొంచెం అవేర్నెస్ తోటి ఈనంగా చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చింటే ఖచ్చితంగా అబ్బాయికి సీట్ వచ్చేది. అనుకున్న కాలేజ్ రాకపోవచ్చు, కానీ ఏదో ఒక కాలేజ్ వచ్చేది. నీకు అనుకున్న కాలేజ్ రావాలంటే టాప్ ర్యాంక్ ఉండాలి, నో ఇష్యూ. ర్యాంక్ పెద్ద ఉంది అన్నప్పుడు మనం సిచ్యువేషన్కి తగ్గట్లు మౌల్డ్ కావాలి, మనం వెతుక్కోవాలి అసలు ఎంత కాంపిటీషన్ ఉంది, మనకు పాసిబిలిటీ ఎన్ని ఎంత పాసిబిలిటీ ఉంది, మనం అక్కడికి ఎలా పట్టుకోవాలి దాన్ని అనేది మీకు పాసిబిలిటీస్ తెలిస్తే మీరు ధైర్యంగా ముందుకేస్తారు. చాలామంది మాకు అసలు రాదేమో అనుకొని కౌన్సిలింగ్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయక లాస్ట్ రౌండ్ వరకు ఉండలేక గివ్అప్ ఇచ్చేసి మేనేజ్మెంట్లో one crore one and half crore payment కట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో మీరు ఫస్ట్ కౌన్సిలింగ్ కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో కాంపిటీషన్ ఎలా ఉంది, మీకు పాసిబిలిటీ ఉందా లేదా, స్టేట్ వైజ్ ఎలా ఉంది, నేషనల్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ ఇది ఆల్రెడీ మీకు చెప్పాను, మనకు నీట్ కౌన్సిలింగ్ ద్వారా ఈ కోర్సెస్ ఉంటాయి. M B B S five and half years, B D S five years, B A M S అంటే ayurvedic five and half years, Unani five and half years, Siddha medicine and surgery five and half years, హో ఇది ఇవన్నీ ఆయుష్ అంటాం, వీటిని వీటిని ఆయుష్ అంటాం వీటిని ఈ four. Okay, Siddha medicine and surgery five point five years, homeopathic medicine five point five years అంటే వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనమాట, మిగిలింది academics. Next nursing and veterinary, veterinary ఏమో five point five years, nursing ఏమో ఫోర్ ఇయర్స్. ఈ కోర్సెస్ ద్వారా జాయిన్ కావచ్చు. వీటి గురించి నేను చెప్పాను ఆల్రెడీ, ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు మన టార్గెట్ కాంపిటీషన్ చెప్తున్నా చూడండి, సింపుల్ వేళ మీకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. ఓహో నాకు పాసిబిలిటీ ఉంది, టూ ల్యాక్స్ వచ్చినా నాకు పాసిబిలిటీ ఉంది, one and half lakh one one lakh ninety thousand వచ్చినా పాసిబిలిటీస్ అనే ఉంది, పాసిబిలిటీ ఉందనే విషయం మీకు అర్థమవుతుంది. సో సింపుల్ వేలో చెప్తా, మీకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ చెప్తా, ఈ డేటా మొత్తం కాకుండా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంతమంది ఎగ్జామ్ రాశారు అంటే two lakh twenty three lakhs thirty three thousand two ninety seven రాశారు. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో twenty two lakhs nine thousand three one eight రాశారు అపియర్. ఓకే ఓకే ఇది ఇది ఏమొద్దు, మనకు అవసరం లేదు. ఇది ఇక్కడ చెప్తా చూడండి. అసలు two thousand twenty five twenty four twenty ఫోర్లో అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎంతమంది రాశారు అని అంటే six lakhs forty seven thousand two sixty రాస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో six lakhs eighty nine thousand three sixty six, అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎక్కువ రాశారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఎస్సీ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో three lakhs fifty six thousand seven twenty seven రాస్తే ఇక్కడనేమో three lakhs thirty three thousand six forty six రాశారు. అంటే ఎస్సీ వాళ్ళ నెంబర్ తగ్గింది, ఎస్టీ వాళ్ళ నెంబర్ కూడా తగ్గింది. ఎస్టీ వాళ్ళ number one lakh fifty seven thousand ఏమో ట్వంటీ ఫోర్లో ఉంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండే one lakh fifty thousand two twenty four twenty ఫైవ్లో ఉంది. ఎస్టీ వాళ్ళ తగ్గింది, ఓబీసీ వాళ్ళది కూడా తగ్గింది. ఓబీసీ వాళ్ళు ట్వంటీ ఫోర్లో ten lakhs fifty four thousand two seventy seven రాస్తే ట్వంటీ ఫైవ్లో nine lakhs forty eight thousand five zero సెవెనే రాశారు. నేను ఎందుకు చెప్తున్నా ఈ పాయింట్స్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ కేటగిరీలో రాయాల్సిన నెంబర్ తగ్గింది అంటే మనకు కొంచెం ఛాన్సెస్ ఉన్నట్లే కదా ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే. అలా థింక్ చేయండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఏమో ట్వంటీ ఫోర్లో రాస్తే one lakh fifty four thousand three twenty six twenty ఫైవ్లో రాశారు. ఇది మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఒక్క ఫైనల్ కన్క్లూజన్, ఒక్క అన్రిజర్వ్డ్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎక్కువ స్టూడెంట్స్ రాశారు, మిగతా కేటగిరీలో ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే తక్కువ రాశారు. ఇది ఒక యూస్ఫుల్ పాయింట్, ఇది అవసరం లేదు. నెక్స్ట్ ఒక్క నిమిషం, ఇక్కడ కేటగిరీ వైజ్గా చెప్తా డైరెక్ట్గా. ఇక్కడనేమో ఎంతమంది ఇంగ్లీష్ అది అని ఉంది, కేటగిరీ వైజ్గా ట్వంటీ ఫైవ్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారో చెప్తాను. మీకు తెలుసా కదా, ఇప్పుడు నేను ఓబీసీ సార్, నా ఓబీసీ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో తెలిస్తే మీకు కొంచెం ఈజీ అవుతుంది. ఓకే, సో కేటగిరీ వైజ్గా ఓబీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు క్వాలిఫై అయిన వాళ్ళు అంటే fifty six thou five lakhs sixty four thousand six double one. S C వాళ్ళు sixteen one lakh sixty eight thousand one lakh sixty eight thousand eight seventy three. Okay, ఇదంతా ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే తక్కువ. ఓకేనా ఈ నెంబర్. నెక్స్ట్ ఎస్టీ వాళ్ళు వచ్చేసి ఎస్టీ వాళ్ళు వచ్చేసి sixty seven sixty seven thousand two thirty ఫోరే ఉన్నారు ఎస్టీ వాళ్ళు వచ్చేసి. నెక్స్ట్ జనరల్ వచ్చేసి three lakhs thirty eight thousand seven twenty eight qualify అయ్యారు. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ninety seven thousand eighty five.
ఇంతకన్నా క్లియర్గా ఇంకొక పాయింట్ ఇస్తాను చూడండి. ఆ పీడబ్ల్యూబీడీ వాళ్ళేమో ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే just three thousand six seventy three. మీరు కనుక పీడబ్ల్యూడీ ఉన్నారంటే కొంచెం అలర్ట్గా అండి. ఓకే, ట్వంటీ ఫోర్ థౌసండ్ ఏమో four thousand one twenty qualify అయితే ఇక్కడనేమో three thousand six seventy three. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏంది, ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తే ట్వంటీ ఫైవ్లా మీ క్యాస్ట్లల్లా రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న నెంబరు తగ్గుతూ వచ్చింది. ఇది మీకు కొంచెం కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అన్రిజర్వ్డ్లో మాత్రం ఎక్కువ ఉంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇంపార్టెంట్, ఇది మీకు క్లియర్ డేటా, ఇక్కడ ఉన్నదే మీకు క్లియర్గా కనపడదు అని ఇక్కడ రాశాను. ఎలా అంటే U R unreserved E W S greater than fifty percentile అంటే ఎక్కువ మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు అనుకుందాం. ఇక్కడ మళ్ళీ unreserved E W S less than fifty percentile అనుకుందాం. ఓకే, ఇప్పుడు చూద్దాం. అన్రిజర్వ్డ్ వాళ్ళు గ్రేటర్ దాన్ ఫిఫ్టీ పర్సెంటైల్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే eleven lakhs one thousand one fifty one ఉన్నారు. లెవెన్ ల్యాక్స్ ఉన్నారు అన్రిజర్వ్డ్ క్వాలిఫై అయిన వాళ్ళు. ఓకే, నెక్స్ట్ ఓబీసీ వాళ్ళు eighty eight thousand six ninety two ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఆలోచించాలి అంటే, సార్ నా క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారో అది మాత్రమే కావాలి నాకు అన్నట్లు ఆలోచించండి. మీకు ర్యాంక్ పెద్ద ఉంటే, ర్యాంక్ మంచిగా ఉంటే మీరు క్యాస్ట్తో సంబంధం లేదు, మీరు ఓపెన్లోనే వచ్చేస్తుంది. ఓబీసీ వాళ్ళు ఏ less than fifty percentage eighty eight thousand six ninety two ఉన్నారు. ఎస్సీ వాళ్ళు less than fifty percentage thirty one thousand nine ninety five ఉన్నారు. ఎస్టీ వాళ్ళు less than fifty percentage thirteen thousand nine forty ఉన్నారు. ఓకే, ఇక్కడ వరకు కొంచెం మంచి పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు. Next unreserved E W S less than fifty, ఇక్కడనేమో గ్రేటర్ దాన్ ఫిఫ్టీ ఇచ్చాను కదా, less than fifty four seventy two ఉన్నారు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు. సార్ ఎలాగో వీళ్ళకే కదా సార్ వచ్చేది అనిపిస్తే ఓకే, ఇది ఇక్కడ కాదు, ఇక్కడ చూడండి. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూబీడీ, అది O B C P W B D less than forty five percentage వచ్చిన వాళ్ళు టూ వన్ సిక్స్ ఉన్నారు. S C and P W B D less than forty five forty eight students ఉన్నారు. S T P W B D less than forty five వచ్చిన వాళ్ళు సెవెంటీనే ఉన్నారు. టోటల్ ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే twelve lakhs thirty six thousand five thirty one. ఇప్పుడు మీకు క్లియర్ వచ్చింది కదా. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ట్వంటీ ఫోర్లో సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ క్వాలిఫై అయితే ట్వంటీ ఫైవ్లో just sixty three percentage qualify అయ్యారు. ఓకేనా, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్, మీకు యూస్ఫుల్ అయ్యేది twenty four twenty five compare చేసుకుంటే. ఓకే, మీరు ఓబీసీ వాళ్ళంటే ఇక్కడ చూసుకోండి, eighty eight thousand six ninety two, thirty one thousand S C అంటే thirty one thousand nine ninety five, వీళ్ళ అందులో మీరు ఉన్నట్లు అనమాట. ఇదన్నీ all over all India level. మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోకల్ ర్యాంక్స్ వచ్చినాయంటే హండ్రెడ్ పర్సెంటేజ్ క్లారిటీ వస్తుంది. ఓకే, సో అదే ఒకటి. నెక్స్ట్ సార్ స్టేట్ వైజ్ ఎంతమంది ఉన్నారు సార్? మీకు క్యాట category wise క్వాలిఫై అయిన వాళ్ళు చెప్పాను కదా, ఇప్పుడు స్టేట్ వైజ్గా నా ఎంతమంది ఉన్నారని. టోటల్ స్టేట్స్ వచ్చేసి ఇక్కడ స్టేట్ వైజ్ కూడా ఉంది కదా, ఇక్కడ ఇక్కడ స్టేట్ వైజ్ ఉంది. టోటల్ స్టేట్స్ నెంబర్ ఎందుకు తెలుసుకోవాలి అంటే ఆల్ ఇండియా లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి. ఓకే, ఏ స్టేట్లో తక్కువ ఉన్నారు సార్, నేను అది ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే దాంట్లో వస్తుందేమో అని ఆశ అనేది మీకు ఐడియా వస్తుంది. ఆ ప్రిఫరెన్స్ ఆర్డర్ కూడా నేను ఇస్తాను క్లియర్గా, ఎలా ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది, అక్కడ మిస్టేక్ చేయకండి. ఇప్పుడు చెప్తా చూడండి, మనకు ప్రతి స్టేట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారని తెలిస్తే కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. ఓకే, ఈ స్టేట్లో కొంచెం తక్కువ ఉన్నారు, ఆ స్టేట్లో ఎక్కువ ఉన్నారని. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అని తెలిసినా మీ మైండ్ కొంచెం ఫ్రీ అవుతుంది. ఓహో, ఇంతమంది క్వాలిఫై అయ్యారా, అందులో నేను ఉండకపోతానా, నాకు స్టేట్ ర్యాంకింగ్లో మంచి ర్యాంక్ రాకపోతుందా అని మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు చెప్తా చూడండి, అండమాన్ నికోబార్ ల్యాండ్ ఐలాండ్స్లో ఎంత, ఐలాండ్స్లో ఎంత, ఫైవ్ థర్టీ ఫైవ్ క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో thirty six thousand seven seventy six, ఆంధ్రప్రదేశ్లో thirty six thousand seven seventy సిక్సే qualify అయ్యారు, సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ వచ్చింది. ఓకే, బట్ ట్వంటీ ఫోర్లో సిక్స్టీ సెవెన్. ఇది ఒకటి స్టేట్ వైజ్లో. స్టేట్ వైజ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అంటే thirty six thousand seven seventy six. Next Arunachal ప్రదేశ్లో two thousand six forty five qualify అయ్యారు. నెక్స్ట్ అస్సాంలో nineteen thousand eight zero nine qualify అయ్యారు. నెక్స్ట్ బీహార్లో eighty thousand nine fifty four qualify అయ్యారు. నెక్స్ట్ చండీగఢ్లో వన్ ఎయిటీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీనే చండీగఢ్లో. ఛత్తీస్గఢ్ వచ్చేసరికి twenty two thousand two sixty one. Okay, next Dadra and Nagar Dadra Nagar Haveli దీంట్లో ఎంతమంది అంటే six fifty one. Next Daman and Daman and Diu వచ్చేసి త్రీ వన్ ఎయిట్. నెక్స్ట్ ఢిల్లీ వచ్చేసి forty thousand three thirty one Delhi వచ్చేసి. గోవా వచ్చేసి two thousand two ninety seven. Gujarat వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ. హర్యానా వచ్చేసి thirty five thousand five ninety two. Himachal Pradesh వచ్చేసి eleven thousand two fifty సిక్సే qualify అయ్యింది. మీకు ఆల్ ఇండియా కోటాకి అది యూజ్ అవుతుంది. లేదు సార్ నేను ఆంధ్రప్రదేశ్ చూసుకుంటా అంటే thirty seven thirty six thousand seven seventy six. Next Jammu and Kashmir వచ్చేసి twenty four thousand fifteen. Jharkhand వచ్చేసి nineteen thousand two zero three. Karnataka వచ్చేసి eighty three thousand five eighty two. Kerala వచ్చేసి seventy three thousand seven three twenty eight. Lakshadweep వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్ లక్షద్వీప్. మధ్యప్రదేశ్ వచ్చేసి sixty thousand three forty six. Maharashtra వచ్చేసి one lakh twenty five thousand seven twenty seven. Manipur వచ్చేసి six thousand one one six. Meghalaya వచ్చేసి sixteen hundred eighty one. Okay, Mizoram వచ్చేసి మిజోరాం వచ్చేసి twelve hundred and forty three. Nagaland వచ్చేసి eighteen hundred one thirteen. Odisha వచ్చేసి thirty one thousand six seventy three. Puducherry వచ్చేసి two thousand six thirty nine Puducherry. Punjab వచ్చేసి sixteen thousand one zero four. Next Rajasthan వచ్చేసి రాజస్థాన్ వచ్చేసి one lakh nineteen thousand eight sixty five. Sikkim వచ్చేసి సిక్స్ ఫార్టీ త్రీ. తమిళనాడు వచ్చేసి seventy six thousand one eighty one. Telangana ఇక్కడ మనకు కావాల్సింది ఉంది, తెలంగాణ వచ్చేసి forty one thousand five eighty ఫోరే. Total ఎంతమంది రాశారంటే seventy thousand two fifty nine రాశారు. మనకు పర్సంటేజ్ ఫిఫ్టీ నైన్ వచ్చింది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంకా ఎక్కువ అయ్యారు సిక్స్టీ పర్సెంటేజ్. సో ఇక్కడ ఇది చూసుకోండి, స్టేట్ లోకల్ ర్యాంకింగ్ ఇచ్చిన వెంటనే మీ మైండ్ చాలా ఫ్రీ అవుతుంది, ఓకేనా? ఎందుకంటే మీకు మంచి ర్యాంక్, ఇప్పుడు లోకల్ టూ ల్యాక్స్ ఉంది మీది all India rank, one lakh fifty one lakh ninety thousand వేరే రాష్ట్రాలు స్టేట్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు తెలంగాణలో టెన్ థౌజండ్ బిలోనే కదా, అలా థింక్ చేయండి, మంచి ర్యాంక్ వస్తుంది. నెక్స్ట్ త్రిపుర వచ్చేసి two thousand two sixty five, Uttar Pradesh వచ్చేసి one lakh seventy thousand six eighty four, next Uttarakhand వచ్చేసి eleven thousand two zero seven, West Bengal వచ్చేసి fifty nine thousand one eight, Ladakh వచ్చేసి nine seventy eight, others including outside India వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ త్రీ. ఇంతమంది క్వాలిఫై అయ్యారు, ఓకేనా? సో మన తెలంగాణ వచ్చేసి ఒక్కటి చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఆల్ ఇండియా లెవెల్ మీది ర్యాంక్ పెద్దగా ఉన్న స్టేట్కి వచ్చేసరికి మీ ర్యాంక్ చాలా థౌజండ్స్లలో హండ్రెడ్స్లలో ఉండే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఈ స్టేట్లో ఈ forty one thousand five eighty ఫోర్లో మీ నెంబర్ ఎంత, దాన్ని బట్టి మీకు ఉస్మానియా మెడికల్ కాలేజా, గాంధీ మెడికల్ కాలేజా, కేఎంసీయా, ఓకేనా, ఈ కామినేనియా, ఇవి అపోలోనా, ఇదే డిసైడ్ అవుతుంది. ఈవెన్ ఇంక్లూడింగ్ సేమ్ ఆంధ్రప్రదేశ్ కూడా అంతే. మీకు ఇంకొక పాయింట్ చెప్తున్నా, ఇది క్యా ర్యాంక్స్ అసలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎలా ఉన్నారు అంటే ర్యాంక్స్ చూడండి, first to thirteenth Telangana students లేరు ఆంధ్రప్రదేశ్, ఎయిటీన్ తెలంగాణ నుంచి ఉన్నారు. ఓకే, జనరల్లా ఎయిటీన్, ఈ అబ్బాయి పేరు కాకర్ల జీవన్ సాయి కుమార్ అని ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇక నైన్టీన్ ర్యాంక్ అంతే చూడండి. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా అదర్ స్టేట్స్ నుంచి ఎక్కువ ఉన్నారు, వేరే స్టేట్స్ నుంచి. మీకు ఇది కొంచెం రిలీఫ్ ఇస్తారు. సార్ ఇదెందుకు చెప్తున్నారు మాకు అంటే, మీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి కొద్ది మంది ఉన్నారు, మిగతా స్టేట్స్ నుంచి ఎక్కువ మంది ఉన్నారు. అంటే మనకు వాళ్ళ అవసరం లేదు కదా, మన స్టేట్ గురించి కదా మనం థింక్ చేయాల్సింది. ఇక్కడ లేనే లేరు చూడండి, థర్టీ సెవెన్ ఉంది తెలంగాణ, మళ్ళీ forty six Telangana, forty eight Telangana, next fifty six Andhra Pradesh, fifty nine Andhra Pradesh. చూడండి మిగతా అన్ని వేరే స్టేట్స్. దీన్ని బట్టి మన కాంపిటీషన్ తెలుస్తుంది కదా. మీరు చూసిన ఆల్ ఇండియా లెవెల్ చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. Next Andhra Pradesh sixty four, Andhra Pradesh seventy, అంతే చూడండి. Ninety two Andhra Pradesh, ninety five Telangana, hundred లోపల ఇంతే మంది ఉన్నారు. Next the list twenty female టాపర్స్లో ఎంతమంది ఉన్నారో చూద్దాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ లేరు. Ninety five Telangana and one nought eight. Top ట్వంటీలో కూడా చూడండి ఇద్దరే ఉన్నారు. Next the list of twenty male టాపర్స్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎంతమంది ఉన్నారో చూద్దాం. మేల్ ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు చూడండి. టాప్ ట్వంటీలో అంటే వేరే స్టేట్ వాళ్ళు ఉన్నారు ఎక్కువ. మనకు టాప్ టెన్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఎంతమంది ఉన్నారో చూడండి, అసలు లేనే లేరు, టాప్ టెన్లో లేనే లేరు. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా వేరే స్టేట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు అని అర్థం బెస్ట్ ర్యాంకింగ్స్లో.
ఇది లేరు. నెక్స్ట్ టాప్ టెన్ ఓబీసీ ఎన్సీఎల్లో కూడా చూడండి, టాప్ టెన్ ఓబీసీ ఎన్సీఎల్ కూడా లేరు. టాప్ టెన్ ఓబీసీ ఎన్సీఎల్లో ఓన్లీ ఒక్కరే ఉన్నారు, ఫార్టీ సిక్స్. చూడండి కాంపిటీషన్ తక్కువ ఉంది కదా మనకు ఆల్ ఇండియా లెవెల్తో కంపేర్ చేస్తే. మన స్టేట్ వాళ్ళు తక్కువ ఉన్నారు అంటే వేరే స్టేట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారనే కదా అర్థం. టెన్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అసలు ఎవరు లేరు టాప్ టెన్లో. The list of ten S C కేటగిరీలో ఎవరున్నారో చూద్దాం. ఎస్సీ కేటగిరీలో ఇద్దరు ఉన్నారు అంతే, ఒకరేమో తెలంగాణ, ఒకరు ఆంధ్రప్రదేశ్. ఓకేనా, వేరే స్టేట్ వాళ్ళే ఉన్నారు. అంటే మనకు స్టేట్ ర్యాంకింగ్లో మంచి ర్యాంక్స్ వస్తాయి. ఆ టెన్ ఎస్టీలా ఇద్దరు ఉన్నారు, Telangana three seventy seven, eleven seventy eight ఇద్దరు ఉన్నారు. తెలంగాణ తెలంగాణ ఒకరు, తెలంగాణలో ఇద్దరు ఉన్నారు. The list of five పీడబ్ల్యూపీడీలో ఎంతమంది ఉన్నారు? తెలంగాణ ఆంధ్ర ఇక్కడ లేరు, ఇక్కడ లేరు అసలు. Next the list of state toppers in NEET. Okay, state toppers అంట. స్టేట్ టాపర్స్ అంటే ఆంధ్రప్రదేశ్ వచ్చేసి నైన్టీన్, ఇంకా వేరే స్టేట్స్ కదా, వేరే స్టేట్స్తో మనకు సంబంధం లేదు, ఇంతే. ఓకే, సో ఇది మీరు మళ్ళీ చెప్తున్న ఇంకొక డిఫరెన్స్ ఇక్కడ, ఎంత ఎక్కడ మీకు టెన్షన్ అవుతుంది, బాగా టెన్షన్ అవుతుంది అని అంటే ఈ four hundred to four fifty marks ఉన్న వాళ్ళు eighty eight thousand two thirty nine వీళ్ళకి టెన్షన్ అవుతుంది. Three fifty one to four hundred marks ఉన్న వాళ్ళకి వన్ ల్యాక్ మెంబర్స్ ఉన్నారు. అయితే ఈ వన్ ల్యాక్ మెంబర్స్లా ఇది ఆల్ ఇండియా లెవెల్ కదా నాన్న, మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఆల్ ఇండియా లెవెల్ వీళ్ళు ఉన్నారు కదా, ఇందులోకించి తెలంగాణ ఆంధ్రలో ఎంతమంది ఉన్నారు, ఇది మనకు కావాల్సింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ లిస్ట్ మనకి ఇచ్చిన వెంటనే, లోకల్ ర్యాంక్స్ వచ్చిన వెంటనే, మెరిట్ లిస్ట్ వచ్చిన వెంటనే అప్పుడు మీరు రిలీఫ్ అవుతారు, మాకు వస్తుంది. సింపుల్. ఇప్పుడు మీరు టూ ల్యాక్స్ ఉంది తెలంగాణలో, పదివేల సీట్ తొమ్మిది వేల సీట్లు ఉన్నాయి అనుకుందాం తెలంగాణలో. ఓకే, మీరు మెరిట్కి ఫర్ ఎగ్జాంపుల్ నైన్ థౌజండ్ ఉన్నాయి కదా, నైన్ థౌజండ్ ఉన్నాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ జనరల్కి హండ్రెడ్ ఉన్నాయి అనుకోండి, జనరల్కి హండ్రెడ్ ఉన్నాయి అనుకోండి. తెలంగాణలో మీకు నైంటీ నైన్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు వచ్చేసినట్లే కదా. మీకు టూ ల్యాక్స్ రాండి, త్రీ ల్యాక్స్ రాండి, ఫోర్ ల్యాక్స్ రాండి, ఫర్గెట్ అబౌట్. తెలంగాణలో నైన్ థౌసండ్ సీట్స్ ఉన్నాయి, జనరల్కి హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి, అందులో మీ ర్యాంక్ వచ్చేసి నైంటీ నైన్ మీకు వచ్చేసినట్లే. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఎస్సీ వాళ్ళకి థౌజండ్ ఉన్నాయి అనుకుందాం, ఎస్సీ వాళ్ళకి ఎస్సీ మీ ల్యాక్ మీ rank all India four lakhs ఉంది, తెలంగాణలో ఎస్సీ వాళ్ళకి ఎంత ఉన్నాయి, థౌజండ్ ఉన్నాయి, మీ ర్యాంక్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఉంది ఎస్సీలో, మీకు సీట్ వచ్చినట్లే కదా. All India rank four hundred four lakhs ఉన్నా ఎస్సీలో మీకు లోకల్లో నైన్ నైంటీ ఉంది, మీకు సీట్ వచ్చినట్లే, ఎందుకంటే ఎస్సీలో టెన్ థౌజండ్ సీట్స్ ఉన్నాయి. ఇలా థింక్ చేయండి. ఓకే, ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ కాంపిటీషన్ గురించి తెలిసి మీరు ధైర్యంగా స్టెప్ వేస్తారని నేను మీకు చెప్తున్నాను. ఓకేనా my dear students and parents. Next వీడియోలో సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి, కాలేజ్ అండ్ సీట్స్, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, Telangana and Andhra Pradesh. Next counselling process గురించి మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the best.